ఈరోజు అయితే ఇంకో ఎక్స్పెరిమెంట్ ఏంటంటే అరక కూడా దున్నబోతున్నాను. ఒక రైతుగా అరక దున్నితే ఎలా ఉంటుందో అదొక ఎక్స్పీరియన్స్ అయితే నేను చేయాలనుకుంటున్నాను. అది కూడా ఒక వీడియో చేసి పెడదామనేది ఈ ఛానల్ అయితే ఒక ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. ఇది ఇప్పుడు ఆ కోరిక నెరవేరబోతుంది. అందులో మళ్ళీ గ్రీన్గా ఉంది, ఆ గ్రీనరీలో అరక దున్నుకుంటూ వీడియో పెట్టాలని కోరిక. నార్మల్ టైంలో దుక్కులో ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే గ్రీన్లో మిరప తోటలో దున్నుకుంటూ వీడియో అయితే పెట్టాలని కోరిక ఈ ఇప్పుడైతే నెరవేరబోతుంది. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా గ్రీనరీ వీడియో తీసుకుంటూ ఈ వాతావరణంలో ఒక పూట భోజనం చేసి ఈరోజు ఇక్కడ స్టే చేసి వెళ్ళిపోతాను. ఈ రోజు అంటే నైట్ కాదు, జస్ట్ ఈవినింగ్ వరకు స్టే చేసి వెళ్ళిపోదామని అయితే వచ్చాను. సో గైస్ చూడండి ఎలా ఉందో గ్రీనరీ, సూపర్గా ఉంది కదా.